ఐదవ పర్యటన మాది, ఐదవ జిల్లా హనుమకొండ, వరంగల్ రెండు కూడా కలిపి పెట్టుకోవడం జరిగింది. హన్మకొండ అన్న వరంగల్ అన్న కూడా మనందరికీ తెలుసు. తెలంగాణ ఉద్యమ సందర్భంగా మరి ఒక జ్యోతిలాగా వెలిగినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారి జిల్లా ఇది. మాకు వరంగల్ అనగానే ప్రొఫెసర్ జయశంకర్ గారు గుర్తొస్తారు. మరి అటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారు తెలంగాణ జాగృతికి మార్గదర్శకంగా నిలిచినటువంటి వ్యక్తి. వారిని నిరంతరం మేము స్మరణలోకి తీసుకుంటాం. తెలంగాణ ఉద్యమ సందర్భంలో అయినా, తర్వాత అయినా, ముందైనా అనేక పర్యాయాలు మాకు మార్గదర్శనం చేసినటువంటి పెద్ద మనిషి వారి జిల్లా. అదేవిధంగా మనం చాలా గర్వంగా తెలంగాణ ఉద్యమ సందర్భంలో చెప్పుకునేటోళ్ళం, తెలంగాణ వ్యక్తి ఎవరు కూడా రాజులకు రాజ్యానికి భయపడరు. కవులైనా, కళాకారులైనా, విద్యార్థులైనా ఎవరైనా సరే రాజులకు రాజ్యాలకు భయపడరు. కేంద్ర ప్రభుత్వంలో 3 సార్లు భారతీయ జనతా పార్టీని గెలిపించింది. తెలంగాణకు ఒక్కటంటే ఒక్క రూపాయి రాలేదు, ఒక్క పెద్ద సమస్య కూడా పరిష్కారం కాలేదు. వరంగల్ జిల్లా అంటే రైళ్లకు హబ్ అనుకుంటాం. ఇంతవరకు రైల్వేకి సంబంధించి ఒక్క పెద్దది ఏదైనా పని వరంగల్లో అయిందా ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి. అదేవిధంగా 2 సార్లు బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకున్నాం మనం. అనేక కార్యక్రమాలు చేసుకున్నాం, చాలా మంచి కార్యక్రమాలు చేసుకున్నాం. అయినప్పటికీ అనేకమైనటువంటి సమస్యలు పరిష్కారం కాకుండా ఉండిపోయినాయి. 2 సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలన చూస్తూ ఉన్నాం. ఎక్కడ వేసిన గొంగడు అక్కడే అన్నట్టు 2 సంవత్సరాల కింద ఏవైతే విమర్శలు చేసిరో మన మీద, బీఆర్ఎస్ పార్టీ మీద కావచ్చు, తెలంగాణ వాదుల మీద కావచ్చు, ఇప్పటికి కూడా ఆ సమస్యలన్నీ అట్లానే ఉన్నటువంటి సందర్భం. ఇప్పుడైతే ఏం ఎలక్షన్ లేదు, నేనైతే ఓట్లు అడగడానికి వస్తలేను. నేను బలంగా ఒకటే నమ్ముతున్నా, తెలంగాణ రాష్ట్రంలో రాజకీయం అనేది కేవలం ఎన్నికల సంవత్సరంలో జరగాలి, మిగతా 4 సంవత్సరాలు అభివృద్ధి జరగాలి. ఆ 4 సంవత్సరాల్లో అభివృద్ధి జరగాలంటే అడిగేటోడు ఒకడు ఉండాలి. ఈ సమస్య చూపించి ఈ సమస్య ఇట్లా ఉంది, ఎందుకు దీన్ని పరిష్కారం చేస్తలేరని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను అడిగేటోడు ఒకడు ఉండాలి. ఆ అడిగే పనే ఇవాళ Telangana Jagruthi చేస్తున్నది.